సిసి గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ చెప్పడం జరిగింది పార్టీకి మోసం చేసిన వాళ్ళు ఎలక్షన్స్ ముందు వాళ్ళని ఖచ్చితంగా తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఇప్పటి వరకు ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు కొంతమంది అంటే ప్రజలు మాట్లాడుకుంటున్నారు సొంత తమ్ముణ్ణి ఒక సర్పంచ్ పదవి కోసము సొంత తమ్ముని చంపిన వాళ్ళు రాజకీయాలు ఉంటే రేపు ఎమ్మెల్యే పదవి కోసము నన్ను కూడా చంపొచ్చు అంటే నేను జెడ్ కేటగిరీ అడగాల మా పిసిసి ప్రెసిడెంట్ సీఎం గారిని పోయి జెడ్ కేటగిరీ అడగాల ఇలాంటి వాళ్ళ కోసం అలాంటివి ఏవి జరగవు సీఎం గారు కానీ పీసీసీ ప్రెసిడెంట్ క్లారిటీతో ఉన్నప్పుడు పార్టీని మోసం చేసిపోయిన వాళ్ళు సంచులు తీసుకొని పోయిన వాళ్ళు ఇక్కడ అక్కడ తీసుకున్న వాళ్ళకి చోటు లేదు అది కూడా జెచ్ఎల్ఎల్ ఉన్న ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి ఆల్రెడీ వేరే కాన్సెన్స్లో కూడా కానీ నారాయణపేట కానీ దేవర్కద్ర కానీ మిడ్జిల్ గాని నేర్నర్ గాని ఎవరైతే మోసం చేసి పోయి మమ్మల్ని అందరం ఓడగొట్టాలని తిరిగిన వాళ్ళు మళ్లీ రిటర్న్ వస్తారంటే ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఎవరైనా గాని ఒప్పుకునే పరిస్థితి లేదు అయినా కానీ ఫ్యాక్షన్ రాజకీయాలు చేయాలనే లేదు ప్రశాంతంగా ఉన్నాము అభివృద్ధి చెందుతుంది ఖచ్చితంగా చర్చలకి అప్డేట్స్ కోసం మా సబ్స్క్రైబ్ చేయండి